Kathamanjari జూలై రెండు వేల ఇరవై నాలుగు జన్మదిన ప్రత్యేక శ్రావ్య సంచిక. Kathamanjari నిర్వహించిన కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ అష్టాక్షరి. కలం గొర్తి వాణి శ్రీనివాస్, గళం అవసరాల వెంకట్రావు. మళ్ళీ అష్టాక్షరి దగ్గరికైనా ప్రయాణం అంది మా ఆవిడ. ఆహా, అక్కడికే. మా పాలిట మహాప్రాణమంత్రం. రాక్షసుడి ప్రాణాలు చెట్టు తొర్రలోనూ చిలక రెక్కల్లోనూ ఉండొచ్చు, మావి మాత్రం అష్టాక్షరిలో ఉన్నాయి. మనకు కావలసిన బట్టలు సర్దు అన్నాను హుషారుగా ఇల్లంతా తిరుగుతూ. డెబ్భై ఏళ్ల వయస్సులోనూ చిన్నపిల్లాడిలా ఉన్నానంటే ఆ మహిమ ఏమిటో మా శ్రీమతికి తెలుసు. మారు మాట్లాడకుండా మా ఇద్దరు బ్యాగులు సిద్ధం చేసింది. ఈనాటి ఆనందానికి కారణమైన ఓ సంఘటన నాకింకా గుర్తుంది. రాఘవులు పిలిచినా పలకట్లేదు, అపస్మారక స్థితిలో ఉన్నాడు అని మా స్నేహితుల వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ వచ్చింది. అది చూశాక నా కాళ్ళు చేతులు ఆడలేదు. ఎందుకు, ఎలా జరిగింది అనే ప్రశ్నలు వేశాను. వాడు రాత్రి భోంచేసి టీవీ చూశాడు. ఎండ వేడికి పగలంతా నిద్ర పట్టలేదట. ఏసీ వేస్తే పడదుగా, కూలర్ దగ్గరే కాలక్షేపం చేశాడు. బాగా పొద్దుపోయిన తర్వాత వాతావరణం చల్లబడి అప్పుడు నిద్రలోకి జారుకున్నట్ట. కొంతసేపటికి ఊపిరి అందక ఆయాసపడుతూ ఉంటే హాస్పిటల్లో చేర్చారు. వయస్సు పెరిగి బీపీ హెచ్చిందన్నారు డాక్టర్లు. ఆ సందేశాలు నాలో ఆవేదనను పెంచాయి. ఆప్తమిత్రుల్లో ఒకడైన రాఘవులు అనారోగ్యం మా అందరిపై ప్రభావం చూపించింది. ముఖ్యంగా నేను చాలా కుంగిపోయాను. వాడు ఏమైపోతాడో అని దిగులు పడ్డాను. మాది కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రు గ్రామం. అక్కడే పుట్టి పెరిగాం. ఎనిమిది మంది మిత్రులం ఒకే బడిలో కలిసి చదువుకున్నాం. మా ఊరితో మా అనుబంధం చాలా విచిత్రమైంది. అమ్మ నాన్న పడుకోగానే ఓ ఈల వినపడేది. అది ఆటలకి పిలుపు. మిట్ట మధ్యాహ్నం మండుటెండ మాకు పండు వెన్నెల. మామిడి తోటలోకి మా పరుగు. జేబులో బ్లేడు తప్పనిసరి. చెట్టెక్కి చల్లటి పుల్లటి కాయలు కోసుకుని బ్లేడుతో తొక్కు చెక్కుకుని కొరుక్కు తినేవాళ్ళం. ఆ పులుపుకి మా పళ్ళు రంప బ్లేడ్ల పదును తేలేవి. ఉప్పు కారాలు అదనంగా దట్టించి తింటే అమోఘం.
నేరేడు పళ్ల సీజన్లో మా జేబులకు ఉన్న కర్రులు వదిలించడానికి మా అమ్మ అవస్థపడేది పాపం. అప్పట్లో క్యారీ బ్యాగులు మా లాగు జేబులే. చెరువులో ఈతలు కొడుతుంటే అటుగా వస్తున్న నాన్నను చూసి చెరువు మధ్యలోకి మునిగి నీటి అడుగున కలువదుంపలపై కాళ్ళు ఆంచి కలువపూల కాడలు అడ్డు పెట్టుకుని చూస్తూ నాన్న వెళ్ళాక బయటకు వచ్చిన ఆ పండంటి రోజులు మర్చిపోలేము. క్రమంగా ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం వేరే చోట్లకు వెళ్ళిపోయాం. చాలా కాలం పాటు ప్రత్యక్ష సంబంధాలు నెరపలేకపోయినా మనస్సులో మాత్రం ఒకరంటే ఒకరికి అమితమైన ఇష్టం. ఆధునిక టెక్నాలజీ మమ్మల్ని కలిపింది. కలిసి ఆడుకున్న ఆటలు, ఆ ఊరి తోటల్లో గడిపిన క్షణాల్ని వాట్సప్ సాక్షిగా గుర్తు చేసుకున్నాం. పాత జ్ఞాపకాల నీడల్లో గుబులు తీర్చుకున్నాం. రాఘవుల ఆరోగ్యం గురించి గ్రూప్ సందేశాలు వస్తుంటే ఏ క్షణాన ఏం వినాల్సి వస్తుందో అని బాధపడుతూ కూర్చున్నాను. నిస్సత్తువ నన్ను ఆవహించి చాలాసేపు అయింది. మిట్ట మధ్యాహ్నం అయింది. ఎంతసేపు ఆ ఫోనేనా? భోజనానికి వచ్చేది ఉందా లేదా? నేను షుగర్ మనిషినే, మీకు పెట్టి నేను తిని పడుకుందామని చూస్తుంటే రారే అని మొదటి రాగానికి శృతి పెట్టి తెరిచింది మా ఆవిడ. నాకు ఆకలిగా లేదు, నువ్వే తిని పడుకో, నేను తర్వాత తింటాలే అని ఫోన్ పక్కన పెట్టేసి కళ్ళు మూసుకున్నా. ఇది మరీ బాగుంది, ఆ ముక్క ముందే చెప్తే నేను ముందే తినేసేదాన్ని. అయినా మీ ఆరోగ్యం మాత్రం ఏం బాగుందని నాతో పాటే ఓ ముద్ద తిని మీరు కాసేపు పడుకోండి, రండి వడ్డిస్తున్నాను అంది. నాకొద్దు అన్నాను. రోజు త్వరగా అన్నం పెట్టమంటూ తొందర చేసేవారు, వంట అయిందా అంటూ నా కాళ్ల కింద నిప్పులు పోసేవారు. ఇవాళ ఎందుకు ఆకలిగా లేదు? అలిగారా? ఏమిటి మీ బాధ, నాతో చెప్పండి అని అడిగింది. నా భార్య అలా అడిగేసరికి నాకు కన్నీళ్ళు ఆగాయి కాదు. అయ్యయ్యో, రోజు రోజుకి చిన్నపిల్లాళ్లా మారిపోతున్నారు, ఇప్పుడు ఏమైందని అంటూ తన చీర కొంగుతో నా కళ్ళు అద్దింది. మొదటి వికెట్ పడబోతోందేమో, మా వాడికి ఆరోగ్యం బాగాలేదు, నాకేదో భయంగా ఉంది. ఇక ఒక్కొక్కళ్ళకి ఆ పరిస్థితి వస్తుంది. పిల్లలు ఫారెన్లో ఉన్నారు, ఏదన్నా అయితే దిక్కెవరు? బాధగా అన్నాను. ఇప్పుడు మీ బాధ అంతా మన పిల్లలు దూరంగా ఉన్నారనా, మీ స్నేహితుడికి ఆరోగ్యం బాగాలేదనా? రెండూను.
ఒకదానివల్ల ఒకటి. అనారోగ్యంగా ఉన్న మా స్నేహితుల్లో ఎవరికీ అండగా ఉండేందుకు వాళ్ళ పిల్లలు దగ్గర లేరు. ఇప్పుడు రాఘవులు మంచాన పడ్డాడు. నా పరిస్థితి ఏమిటో అని నాకు భయంగా ఉంది అన్నాను. పిల్లలు బాగా చదివి ఫారిన్ వెళ్ళాలని మీరే కోరుకుంటారు. వాళ్ళు ఫారిన్ వదిలి రాలేదని మీరే బాధపడతారు. మీరు ఆ ఫోన్ అసలు చూడకండి, మీ స్నేహితుడికి ఏం కాదులేండి అని ధైర్యం చెప్పింది. ఏ పాటు తప్పినా సాపాటు తప్పదుగా, ముందు భోజనానికి నడవండి, ఆలోచించేందుకు ఓపిక కావాలి కదా అని బలవంతంగా తీసుకెళ్ళి భోజనం పెట్టింది. ఆ రోజు ఎలాగో గడిచింది. నా దిగులు ఎక్కువైపోయింది. నీరసించిపోతుంటే నేనేమైపోతాను అని ఆవిడ దిగులు పడింది. ఓ రోజు నా మిత్రుడు నరసింహం ఓ మెసేజ్ పెట్టాడు. మన గ్రూపుకి కళ తెచ్చేందుకు ఓ కొత్త మెంబర్ వచ్చాడు, ఎవరో గుర్తుపట్టండి చూద్దాం, చెప్పిన వాళ్ళకి ఐదు వందలు ఫోన్పే చేస్తాను అని ఉడికిస్తూ ఊరిస్తూ. వాడా వీడా అంటూ అందరం కొన్ని పేర్లు చెప్పాం. కాదన్నాడు. హింట్ ప్లీజ్ అన్నాం. మనవాడే కృష్ణప్రియుడు అన్నాడు. దీపంగాడు అన్నాను నేను. కరెక్ట్ అన్నాడు వాడు. దీపంగాడి పేరు చెప్పగానే మా అందరి పెదవులపై నవ్వులు విరిశాయి. అందరం ఉత్సాహంగా ఎమోజీలు పెట్టాం. ఎలాగైతేనే మా ఎనిమిది మంది కలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందరం గతాన్ని నెమరు వేసుకున్నాం. మా ఊళ్ళో రెండు అంతస్తుల ప్లీడర్ గారి ఇల్లు, దాని ఎదురుగుండా బస్టాండు, గాంధీ బొమ్మ, ఆ వెనకాల పెద్ద అరుగుల ఇల్లు. ఆ అరుగులపై కూర్చునేవాళ్ళం కుర్రాళ్ళం మేమంతా. ఆ అరుగుల ఇంట్లో ఒక అమ్మాయి ఉండేది. దంతపు బొమ్మ అనాలో పాలరాతి శిల్పం అనాలో. ఆ అమ్మాయి బయటకు రాగానే మా కుర్రాళ్ళం అందరం పారిపోయినా ఒక్కడు మాత్రం అక్కడే ఉండేవాడు. వాడే వీడు దీపధారి. వాడి అసలు పేరు సారథి. అరుగుల మీద కూర్చుని చీకట్లో కూడా దీపం పెట్టుకుని చదివేవాడు. అదే దీపం పట్టుకుని ఆ అమ్మాయి ఇంటి చుట్టూ తిరిగేవాడు. అందుకే వాణ్ణి దీపంగాడని పిలిచేవాళ్ళం. ఆ అమ్మాయికి వాడికి మధ్య ఏం నడుస్తుందో చూడాలనుకునేవాళ్ళం. వాళ్ళ మధ్య నుంచి ఆవులు గేదెలు నడిచి వెళ్ళేవి తప్ప మేం కనిపెట్టలేకపోయాం. తర్వాత తెలిసింది వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని.
వాడు చేరాక మా గ్రూపుకి కొత్త ఊపు వచ్చింది. వీడియో కాల్స్ పర్వం మొదలైంది. ఎప్పుడూ సరదాగా ఉంటాడు. పల్లెటూరులో టెన్షన్ లేకుండా గడపడం వల్ల కావచ్చు, వాడి మొహం మీద ఇంకా ముడతలు రాలేదు. రిటైర్ అయ్యాక ఆ ఊళ్ళో సెటిల్ అయ్యాడు. అందరినీ అక్కడికి రమ్మన్నాడు. ఇన్నాళ్ళు వెళ్లాలని ఉన్నా గానీ అక్కడ ఉండేందుకు మాకెవరికీ ఇళ్ళు లేవు. ఎక్కడ ఉండాలనే మీమాంస ఉండేది. వాడున్నాడు కాబట్టి ఇబ్బంది లేదు. మా ఊరికి వెళ్లేందుకు సరదా పడ్డాం. ఆ అమ్మాయిని చూడాలని కూడా మా అందరి లోపల చిన్న ఆశ. వివిధ సిటీల్లో ఉన్న మేము భట్ల పెనుమర్రు గ్రామం వెళ్లేందుకు నిర్ణయించుకున్నాం. మరి రాఘవులు, వాణ్ణి వదిలేసి మేమెలా వస్తాం అన్నాను. వాణ్ణి కూడా తీసుకురండి అన్నాడు సారథి. ఎలా తీసుకొస్తాం? అంబులెన్స్లో. కష్టమేమో అన్నాను. ఏం కష్టం లేదురా, మీ విజయవాడ నుంచి రెండు గంటల్లో వచ్చేస్తారు. ఏం పర్వాలేదు, తీసుకురండి వాణ్ణి, వాడు మన ఊరు చూస్తాడు అన్నాడు. దారిలోనే హరి అంటే ఏమీ అండు, వచ్చేది అక్కడికి, వాడి తొలి ఊపిరి పీల్చుకున్న గడ్డకి. ఏం కాదు, తీసుకురండి అన్నాడు. వాడంతే, ఏదీ నాంచకుండా గబుక్కుని తెగ్గొట్టేస్తాడు. రాఘవుల్ని నేను తీసుకొస్తాను, మీరంతా రెడీగా ఉండండి అన్నాడు నరసింహం. రాఘవుల్ని తీసుకుని నరసింహం ఏకాఏకిన భట్ల పెనుమర్రు వచ్చేటట్టు మాట్లాడుకున్నాం. మేం పుట్టి పెరిగిన గ్రామానికి వెళ్లే ప్లాన్ వేసుకున్న దగ్గర నుంచి నా మనస్తత్వం మారిపోయింది. హఠాత్తుగా మా ఆవిడ్ని చూడగానే ఉన్నట్టుండి ఎవరీ పెద్ద ఆవిడ అనిపిస్తోంది. అంటే నా వయస్సు ఓ ముప్పై ఏళ్ళు తగ్గినట్టుగా, మా ఆవిడ నాకన్నా చాలా పెద్ద ఆవిడలా అనిపిస్తోంది. వింత వింత అనుభూతులేవో కలుగుతున్నాయి. ఒక రకంగా కొత్త జన్మ ఎత్తినట్టుగా ఉంది. అందరం కలిసి వ్యాగనార్లో ఊరికి బయలుదేరాం. ముందు మేము, వెనకాల అంబులెన్స్లో రాఘవులు. వాడికి ఆక్సిజన్ పెట్టి మరీ తీసుకురావడం అవసరమా అన్నాను నేను. తీసేయమంటావా చెప్పు అన్నాడు సారథి. అందరూ నవ్వులు. అంత క్లిష్టమైన విషయం అప్పుడు అంత తేలిగ్గా అనిపించింది. భారం అంతా మన ఆలోచనలోనే ఉంది అనిపించింది. మరణం వరకు నాకు నలుగురు తోడుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు అన్నాను నేను. ఇక నవ్వులు జోకులు అల్లరి చేస్తూ మా ఊరు చేరుకున్నాం. ఊరిలోకి రాగానే ముందుగా కనపడే లైబ్రరీ అప్పట్లో శిథిలావస్థలో ఉండేది. కానీ ఇప్పుడు బాగుపరిచి రంగులు వేసి చక్కగా ఉంది. ఒకప్పుడు బస్సు ఎక్కాలంటే ఎండా వానల్లో నిలబడాల్సి వచ్చేది. ఇప్పుడు బస్సు షెల్టర్ కట్టించారు. పార్కులో బెంచీలు వేసి గ్రీనరీ పెంచి అందంగా ముస్తాబు చేశారు. మా ఊరు ఎలా బాగుపడిందో అర్థం కాలేదు. అందరం సంభ్రమంగా చూశాం.
సారథి ఇంట్లో విడిది. ఆ అమ్మాయిని చూడాలని మాలో ఆరాటం. రాఘవుల్ని ఆక్సిజన్ సిలిండర్తో సహా తీసుకొచ్చి సారథి ఇంట్లో పడుకోబెట్టాం. అప్పుడే ఆమె బయటకు వచ్చింది. తీర్పారా చూసాం అందరం. అమ్మాయి అని ఫ్యాంటసీతో పిలుచుకునే ఆమె మా ముందుకొచ్చి నిలబడింది. నది అలలపై చంద్రకిరణాల మిలమిలలా అక్కడక్కడా నెరసిన జుట్టు, వయస్సు పైబడిన అందాన్ని మించిన హుందాతనంతో ప్రశాంత గోదారిలా ఉంది. చేతులెత్తి మొక్కాలనిపించేలా పరిపూర్ణమైన స్త్రీమూర్తిలా కనపడింది. మన రాఘవులు కూడా లేచి ఆ అమ్మాయిని చూస్తే బాగుండును అన్నాడు నరసింహ. వాడికి బండపడిందిగా అన్నాను. పక్కున నవ్వారు అందరూ. అదేంటి అందామె. ఆక్సిజన్ బండ అని చెప్పాడు మావాడు. ఆమె కూడా నవ్వింది. అందరం అక్కడే భోజనం చేశాం. మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తారండి అని సారథి మమ్మల్ని వెంట పెట్టుకుని తీసుకెళ్లాడు. మా వెనక రాఘవుల్ని బండతో సహా వీల్చైర్లో కూర్చోబెట్టి ఊరు చూపించడానికి తీసుకెళ్లాం. వాడు కళ్ళు మూతలు వేసుకుని కూర్చున్నాడు పాపం. మామిడి తోట పక్క నుంచి వెళ్తుంటే మాలో చిన్ననాటి జ్ఞాపకాలు కదిలాయి. ఆ చెట్టు మీద నుంచే కదా మన సుందరయ్య గాడు జారి పుచ్చకాయ పడ్డట్టు పడ్డాడు. రాయి గుచ్చుకున్న మచ్చ వాడి కాలు మీద ఇంకా అలాగే ఉంటుంది అన్నాడు నరసింహ. ఆ చెట్టు కాదురా అన్నాడు రాఘవులు. రాఘవులు మాట్లాడాడు. అందరం సంబరంగా వాడి చుట్టూ చేరాం. వాడు చిన్నప్పటి నుంచి అంతే. తప్పు మాట్లాడితే సరిదిద్దడం వాడికి అలవాటు. వాడు కళ్ళు విప్పి మమ్మల్ని చూస్తూ ఆనంద బాష్పాలు రాలుస్తున్నాడు. మా కళ్ళు చెమర్చాయి. ఆక్సిజన్ తీసేంట్రా అన్నాడు సారథి. అమ్మో వద్దు అన్నాను నేను. ఏం కాదు, మన ఊరి పైరగాలి స్వచ్ఛమైన వాతావరణాన్ని మించింది ఏముంది, వాడికి ఏం కాదు, నాది హామీ అన్నాడు సారథి. మావాడు మాలో ఒక్కడిగా హాయిగా పల్లెగాలి పీల్చుకుని తిరిగి ప్రాణం పోసుకున్నాడు. అందరం సంతోషంగా చప్పట్లు కొట్టాం. అసలైన సర్ప్రైజ్ ఇంకా ఉంది, రండి అని మమ్మల్ని ఒక ఇంటికి తీసుకెళ్లాడు సారథి. అది ఒకప్పుడు సారథి తాతయ్య వాళ్ల పాత ఇల్లు. దాని స్థానంలో నాలుగు గదులున్న కొత్త ఇల్లు కట్టారు. అన్ని సదుపాయాలతో చాలా బాగుంది అది. ఆ ఇంటికి అష్టాక్షరి అని బోర్డు ఉంది. ఇంట్లోకి వెళ్ళాం. చాలా చల్లగా హాయిగా అనిపించింది. ఇల్లంతా పిల్లల్లా తిరిగి చూసాం.
ఇంతకీ ఇది ఎవరిల్లు అని అడిగితే మందే అని చెప్పాడు సారథి. తెల్లబోయి చూశాం. అర్థం కాలేదా? ఈ ఇంటిని కొని ఇలా రెనోవేట్ చేసింది ఎవరో తెలుసా? మన పిల్లలు, మన ఎనిమిది మంది పిల్లలును. అందుకే అష్టాక్షరి అని పేరు పెట్టాను. ఫారిన్లో ఉన్న మన పిల్లలందరూ మాట్లాడుకుని మన అరవై ఏళ్ల స్నేహానికి గుర్తుగా బహుమతి ఏమివ్వాలా అని ఆలోచిస్తుంటే నేనే వాళ్ళతో చెప్పాను, మేమంతా కలిసి ఉంటే మాకు బాధలే గుర్తుకురావు, భయం పరారు. మేం పుట్టి పెరిగిన ఊళ్ళో మట్టిగా మారడం మాకు ఆనందం. మేము ఇక్కడ సంతోషంగా ఉంటేనే మీరు అక్కడ హ్యాపీగా ఉంటారని చెప్పిన మాట వాళ్ళకి నచ్చింది. డబ్బులు సమీకరించి పంపించారు. గ్రామస్తుల సాయంతో ఊరిని బాగు చేశాను. ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా ఈ ఇంటికి రావచ్చు. ఇది మన అందరి సొంత ఇల్లు. మనం కలిసి ఉండేందుకు చక్కని ఏర్పాటు చేసిన మన పిల్లల్ని మెచ్చుకుంటూ ఈ స్వీట్ తినండి అంటూ విషయం చెప్పి తీపి తినిపించాడు మావాడు. మా ఊరి పెద్ద మనుషులు కూడా వచ్చారు. ఇది చాలా మంచి పరిణామం. పుట్టి పెరిగిన ఊళ్ళో ఇల్లు ఉండడం సహజమే, కానీ స్నేహితులందరికీ కలిపి ఒక ఇల్లు ఉంటే ఎంత బాగుంటుందనే ఆలోచన రావడం గొప్ప విశేషం. కుటుంబంతో సహా వచ్చి గడిపేందుకు చక్కటి వసతి. ఫారెన్లో డాలర్లు సంపాదిస్తున్న పిల్లలు ఒక్కొక్కరు వాళ్ళ జీవితంలోంచి కొంత తీసి పల్లెల బాగు కోసం వెచ్చిస్తే అద్భుతంగా తయారవుతాయి. చిత్తశుద్ధి ఉంటే చాలు అన్నారు వాళ్ళు. మా అందరికీ అవుననిపించింది. మా ఎనిమిది మందికి ప్రాణభయం పోయింది. మాలో ఎవరికి పల్లెపై గాలి మళ్ళినా అందరం పల్లెకు పోదాం వస్తారా అని అష్టాక్షరి అందుకుంటాం. ఆ ఎనిమిది అక్షరాల పేరు మా గ్రూపుకి పెట్టుకున్నాం. చెలో అంటే పొలో మన అందరం పోతాం మా పల్లెకి, మా గుండెల నిండా మమకారం నింపుకునేందుకు. ఇప్పుడు మాకు ప్రాణవాయువు కొనుక్కుని పెట్టుకునే పని ఉండటం లేదు. Kathamanjari జులై రెండు వేల ఇరవై నాలుగు జన్మదిన ప్రత్యేక శ్రావ్య సంచిక Kathamanjari నిర్వహించిన కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ అష్టాక్షరి. కలం గొర్తి వాణి శ్రీనివాస్, గళం అవసరాల వెంకటరావు.